సోదరారా సోదరీమన్నారా ఈ వక్ఫ్ బిల్లుకి సంబంధించి కొంతమందిలో కొన్ని అపోహలు ఉన్నాయి అందులో ఈ వక్ఫ్ యొక్క విధానం ఏదైతే ఉందో ఇది చాలా తప్పుడు విధానం వాళ్ళు ఏ స్థలాన్ని అయితే చూసి ఆ స్థలం వక్ఫుది అంటారో అది కళ్ళు మూసుకొని మనం ఇచ్చేయాలి అని చెప్పి కొందరు ఈ మాటలు ఎక్కువగా వైరల్ చేస్తున్నారు ఇది నిజమా అని చెప్పి గనక మనం ఆలోచిస్తే తెలుసుకుంటే మన క్లియర్గా అర్థమైపోద్ది ఇప్పుడు ఎవరో వచ్చి నేను ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి నా స్థలాన్ని ఇది వక్ఫ్ స్థలం అని చెప్పానగానే అయ్యో సార్ అలాగా నిజమా సార్ సరే సార్ మేము వెళ్ళిపోతాం అని చెప్పి వెళ్ళిపోతామా వెళ్ళిపోతామా వెళ్ళం కదా దాని మీద మనం ఆధారాలు చూపెట్టడానికి ప్రయత్నిస్తాం అలాగే వారిని కూడా ఆధారాలు అడుగుతాం అలా అడగకుండా గుడ్డెద్దు చేలో పడిపోయినట్టు వాళ్ళు వచ్చి ఇది వక్ఫ్ స్థలం రా అని చెప్పను గానే అలాగే సార్ మీకు ఇచ్చేస్తాను సార్ తీసుకొని సార్ అన్నాం కదా అయితే ఈ విధమైనటువంటి ఒక భయాందోళన అందరికీ కూడా క్రియేట్ చేస్తున్నారు అయితే మీలో కొందరు అనుకుంటారు ఇలా ఎక్కడా జరగలేదని చెప్పి జరిగాయి అంటే కొన్ని ప్రదేశాల్లో కొంతమంది ఇలాంటి మాటలు అన్నారు ఆ మాటలు అనడానికి రైట్స్ ఎక్కడి నుంచి వస్తే చెప్పండి ఇప్పుడు ఏదన్నా ఒక స్థలం దాని నాది అంటున్నానంటే దాని మీద నాకు పూర్తి ఆధారాలైనా ఉండాలి నా దగ్గర లేదా పూర్తి ఆధారాలు లేకపోతే కనీసం దాని గురించి పూర్తి అవగాహన అయినా ఉండాలి ఒకటి ఆధారాలైనా ఉండాలి రెండు ఆ స్థలం గురించి నాకు అవగాహన అయినా ఉండాలి రెండు ఆ స్థలం గురించి నాకు అవగాహన అయినా ఉండుండాలి లేకపోతే నేను ఆ స్థలాన్ని నాది కదా మరి సోదరలారా మల్లారా ఎక్కడైతే ఈ వక్ఫు స్థలం మాది అంటున్నారో దానికి సంబంధించి ఏమైనా ఆధారాలు ఖచ్చితంగా ఉంటేనే కదా వాళ్ళు అంటారు లేకపోతే అండరు కదా ఇప్పుడు వెంటనే కొద్దిమంది ఏమంటారంటే తమిళనాడులో అక్కడ ఒక దేవాలయం అలాగే ఒక ఊరు కూడా మా వక్ఫ్ స్థలాల్లో ఉంది అని చెప్పేసి అన్నారు మరి ఇది ఎంత ద్రోహం ఎంత అన్యాయం అని చెప్పి కొద్దిమంది అనొచ్చు ఇప్పుడు అన్నారు నిజమే ఆ గుడిని స్వాధీనం చేసేసుకున్నాం ఆ ఊరిని మేము ఖాళీ చేసేస్తాం అని చెప్పంటే కుదురుద్దా కుదరదు కదా దానికి సంబంధించి ఆధారాలు వేళ్ళు కూడా చూపెట్టాల్సి ఉంటుంది ఎవరైతే ఆ ప్రదేశం మాది అంటున్నారో వాళ్ళు కూడా చూపెట్టాల్సి ఉంటుంది అలా కాకుండా మా తెలుగులో ఒక సామె చెప్తుంటారు ఆళ్ళు లేదు సూర్లు లేదు కొడుకు పేరు సోమలింగం అని చెప్పి పెళ్ళం లేదు కడుపు లేదు పిల్లడు పేరేమో సోమలింగం అని పెట్టాడంటే ఎవడో అలాగా ఆ వక్బోర్డోళ్ళు వచ్చేసి గుడి మాది అన్నారు ఆ ఊరు మాది అన్నారు ఇచ్చేసేవారు అన్నట్టుగా పెద్ద కబుర్లు చెప్తున్నారు అనమాట కొంతమంది అంటే ముస్లింల మీద ఉద్రేకాన్ని పెంచడం కోసం ముస్లింలు ఎంత ద్రోహం చేస్తారు మీకు ఎప్పుడుకైనా ఈ వక్ఫ్ అనేది ప్రమాదమే అని ఈ రకంగా ప్రయత్నాలు చేస్తున్నారు సోదరి సోదరీమల్లారా ఇలా జరగదు ఒకవేళ ఎవరైనా నేను చెప్పాను కదా ముందే నా స్థలం ఇది వక్ఫ్ స్థలం అని చెప్పంటే కుదరదు అనమాట దానికి ఆధారాలు నువ్వు చూపించరా ఇది మాధవ కథ మేము చూపిస్తామని చెప్పేసి ఇక్కడ మాటలు జరుగుతాయి అదేవిధంగా ఇంకా ఆయన పెద్దగా మాట్లాడితే దాని మీద కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం ఆ తర్వాత కోర్టును ఆశ్రయించడం ఆ తర్వాత సుప్రీం కోర్టుని మార్గాలు ఉన్నాయి ఓకేనా అలాగే సోదరులర్ సోదరి ఇంకో పెద్ద అబద్ధం క్రియేట్ చేస్తున్నారు కొంతమంది ఏమిటంటే ఈ యొక్క వక్ఫు ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఈ ఆస్తుల వివరాలు ఎవరికి తెలియదు అని చెప్పినట్టుగా అంటున్నారు ఒక మాట చెప్పనండి వక్బోర్డ్ చట్టం నిర్మాణం అయింది అంటే ప్రభుత్వానికి తెలియకుండా నిర్మాణం అయిపోద్దా ఎంతైనా ఆలోచించండి వక్బోర్డ్ చట్టం వచ్చింది ఇంతకు ముందు నుంచి కూడా ఈ చట్టం ఉంది ఆ స్థలాల వివరాలు ఆ స్థలాల గురించి తెలియకుండా చట్టం ఇచ్చేస్తారా చట్టం పెట్టేస్తారా ఏం మాట్లాడుతున్నారు మీరు వక్బోర్డ్ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి అలా కేంద్ర ప్రభుత్వానికి కూడా అవగాహన ఉంటుంది ఓకేనా అసలు ఎవరికి తెలియదు అది ముస్లింలకే తెలుసు ముస్లింలు మాత్రమే దాన్ని వినియోగించుకుంటారు ముస్లింలు మాత్రమే హక్కుదారులు ఇంకెవరు మాట్లాడటానికి ఉండదు ఇంకెవరిని మాట్లాడిన ఎవరు ఈ మాటలు చెప్పకండి ఈ అబద్ధాలు చెప్పొద్దు మీరు కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలుసు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలుసు అందుకోసమే చట్టం వారి ద్వారానే తయారు చేయబడింది అయితే ఇంకొద్ది మంది అనే మాట ఏమిటంటే ఈ వక్ఫ్ చట్టం ద్వారా చాలా పెద్ద లాభం ముస్లింలకే అని చెప్పి అంటారు ఇది అబద్ధం అండి ఇది పచ్చి అబద్ధం ఇది వద్దు ఇలాంటి అబద్ధాలు చెప్పొద్దండోయ్ మీకు అంత ప్రేమ ఉంటే మాకంటే ముందు హిందువులకి మేలు చేయండి బాబు మీకు పుణ్యం ఉంటది ఈ వక్ఫ్ చట్టం ఎలా పెట్టారు అక్కడేమో గ్యాస్ లైట్ పెంచేసారు ఈ వక్ఫ్ చట్టం అమలైపోయింది ఇంకా సూపర్ ముస్లింలకు నష్టం జరుగుతుంది సూపర్ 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 అంటుంటే ఓ పక్క ఏమో ట్యాక్సీలు చేస్తున్నారు ఓ పక్క దేశమేమో ఆర్థికంగా నష్టపోతుంది ప్రతి సంవత్సరం కోటి జాబులు అన్నారు ఇవ్వలేదు ప్రతి ఒక్కరి అకౌంట్ లో పదిహేను లక్షలు జరగలేదు బ్లాక్ మనీని ఇతర దేశాల నుంచి రప్పించి వైట్ మనీ చేస్తామన్నారు రావలేదు ఇవి అన్నింటించి మైండ్ డైవర్ట్ చేయడం కోసం ముస్లిం వక్ బోర్డ్ బిల్ మేము చాలా గొప్ప ఘనకార్యం చేసాం మీరు ఆనందపడండి మా బాధ ఏంటంటే హిందూ సోదరుడు ఒక్క రూపాయి కూడా లాభం అవ్వలేదండి దీనివల్ల మనం చెట్ మనం తెచ్చే ఈ చట్టాల వల్ల మనం చేసే ఈ పనులు వల్ల అభివృద్ధి కాదు కదా నష్టం తప్ప ఏమీ లేదు ఆ నష్టం ఎక్కువగా హిందూ సోదరులకే జరుగుతుంది హిందూ సోదరులు తెలుసుకోవాలి మన మైండ్ కొంపదీసి డైవర్ట్ చేసి వీళ్ళేమి ఆదానీ గడ్ ఆస్తులు కట్ట మన మైండ్ డైవర్ట్ చేసి వీళ్ళు ఏమి ఆదానీ ఆస్తులు ఆదానీ బిల్డింగ్లు వర్క్ బోర్డులో ఉన్నాయని చెప్పేసి ఏమి ఈ వర్క్ బోర్డు బిల్ పాస్ చేయించి వాళ్ళకేమి సపోర్ట్ చేయట్లేదు కదా ఏళ్ళో ఒకవేళ ఆళ్ళకి వెళ్ళడం కోసం ఈ బిల్లు అన్ని కూడా తీసుకొస్తున్నారా కొంచెం ఆలోచించండి కీడెంచి ఎంచు అంటారు మన పెద్దోళ్ళు గా ఆలోచించాలి కొన్ని సందర్భాల్లో అసలు వీళ్ళు ఎందుకు చేస్తున్నారు ఇవి ఏ కారణం మీరు చేస్తున్నారో దీనివల్ల మనకేంటి లాభం దీనివల్ల ముస్లింలకేంటి లాభం ఎంతకు ముందేమో ముస్లింలకు లాభం చేశారా మరి ఇప్పుడల్లా ముస్లింలు లాభం చేస్తారో ఆలోచించాలా అదేవిధంగా ఈ వక్బోర్డ్ బిల్లులో ఇంకో కొత్త విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఆ కమిటీలో ముస్లింలు మాత్రమే ఉండేవారు ఇప్పుడు ముస్లింలు కాని వాళ్ళను కూడా అందులో చేరుస్తామని చెప్పారు అది ఎలా చెప్పండి అది ఎలా న్యాయం చెప్పండి ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కమిటీలో అయినా లేదా మిగతా ఏ యొక్క మతంకి సంబంధించిన కమిటీలో అయినా వేరే మతస్తుల్ని అనుమతిస్తారా వేరే మతస్థుని అక్కడ దాకా ఎందుకంటే టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరలో ముస్లింలు క్రైస్తవులు వ్యాపారాలు చేస్తుంటే పెద్ద రచ్చ చేసారు కొంతమంది తెలుసా మీకు రచ్చ చేసేసారు అన్యమతలు ఇక్కడ ఉండకూడదు ఇక్కడ వ్యాపారాలు చేయకూడదు ఇక్కడ వెళ్ళిపోవాలి అసలు ఇక్కడ ఉన్నటువంటి సీఎం ఏం చేస్తున్నాడు అది అని చెప్పేసి రచ్చ చేసి పడేసారు అంతే రచ్చ చేసేసారు అంతే మరి అలాంటిది వక్ఫాస్తులు ఏవైతే ఉన్నాయో ముస్లింలకు సంబంధించినటువంటి ఏవైతే ఆస్తులు ఉన్నాయో వాటి విషయాల్లో మేము వస్తాం ముస్లింలు కాని వాళ్ళం కూడా మేము తలదూర్చుతాం మేము కూడా వాళ్ళని పెడతామని చెప్పేసి అంటూ ఇది అంతవరకు న్యాయం సోదరులరా సోదరీయమన్నారా ఈ బిల్లు ఏదైతే ఉందో ఇందులో కొత్త కొత్త విషయాలు ఏవైతే వీళ్ళు చేయడానికి పూనుకుంటున్నారో వీటి వల్ల ముస్లిం సమాజానికి చాలా పెద్ద నష్టం అయితే ఇక్కడ కొద్ది మంది ఏమంటారంటే ఇప్పుడు దాకా వక్ఫ ఆస్తులు ఇంత ఉన్నాయని తెలియదు మాకెవరు కూడా చెప్పలేదు మాకెవరు ఏమీ పెట్టలేదు అని చెప్పేసి కొద్దిమంది ముస్లిం సోదరులు అన్నారు మనం తెలుసుకోవాలా మనం మసీదులో కరెక్ట్గా వచ్చింది ఎక్కడా మన మసీదుల్లో ఏమైనా పొరపాటు జరిగితే బాబు నేను అడగను నా గౌరవం పోకూడదు మీరు అడగండి మీరు వెళ్ళండి ఎవరికి మీరు వెళ్ళండి మీరు అయిపోతే నేను అడగదని చూస్తా అన్నట్టుగా మనం ఉంటే ఇంకా వివరాలు ఎక్కడ తెలిస్తే మనకి తప్పు మంది కూడా ఉంది ఎంతైతే ఉందో మంది కూడా ఉంది ఇప్పటికైనా తప్పును సరిదిద్దుకొని అల్లాదే అల్హమ్దుల్లా ఈ జనరేషన్లో ఇంకా అడిగేవాళ్ళు ఉన్నారో అందుకే కొద్దిమంది ఆగారు కానీ ఇంకా అడగాలి అడగట్లా మా గౌరవం పోకూడదు అఫ్రోజ్ గారు గౌరవం పోకూడదు ఈయన ఇలాగే ఉంటారు నువ్వు అడిగి నువ్వు ఎదవైపోరా నేను సరదాగా సంబరం చేసుకోండి అనగతలని బాధ జరిగింది రెడ్డి గారి అది మన పరిస్థితి సోదరులారా సోదరీమరా వక్ఫ్ బిల్లు వల్ల కేవలం వక్ఫ్ ఆస్తుల్ని తింటునోళ్ళకే కాదు ఇది అందరికీ పెంట పెడుతుంది అంటే అందరికీ నష్టం చేకూరుస్తుంది ఇది నష్టం అయిపోయిన తర్వాత తెలుగులో సామెత ఉండదు చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం ఉండదు అని చెప్పి తెలుగులో అలాగే అన్ని అయిపోయిన తర్వాత దేడిచేం ఉపకారం ఉండదు ఇప్పుడు తర్వాత క్రిస్టియన్ ఆస్తులమే పడ్డారంట ఆల్రెడీ న్యూస్ వచ్చింది మీకు తెలిసిందో లేదో తర్వాత నెక్స్ట్ స్టెప్ మీరు ఆలోచించు నేను చెప్పను అప్పుడు వాళ్ళు ఆస్తులమే పడతారు అప్పుడు వీళ్ళిద్దరూ రారు ఎందుకంటే వీళ్ళిద్దరికీ ఇప్పుడు వీళ్ళు మాట్లాడలేదు కదా వాళ్ళు ఏదో చెప్పింది అంటున్నారో వీళ్ళు చెప్తున్న వైపు నుంచి వెంటలేదు కదా అసలా అందుకోసం వీళ్ళు రారా అప్పుడు మీ జాబు మీరే ఏదో మీ ఆస్తులు నమ్మేనావ్వండి మాకు కూడా సరదాగా ఉంటుందే ఎందుకంటే మా ఆస్తులు నమ్మేసినప్పుడు మీరు ఏం కదా మీరు కూడా పోవాలని చెప్పి వదిలేతారు ఏది ఏదేమైనప్పటికీ ఎవరి మతాలని వాళ్ళు ఆచరించుకోవాలి ఇతర మతాలని మనం గౌరవించాలి అల్లా తబారుల మీకు చెప్పేటువంటి నాకు కూడా మతం పేరుతో రాజకీయాలు చేసేటువంటి రాజకీయ నాయకుల నుంచి మనల్ని రక్షించుగాక ఈ మధ్య ఏదో పిచ్చెక్కువైపోయింది మా నాయకుడు తప్పు చేసినా మంచుడే అసలు అడగట్లేదు మాట్లాడట్లేదు మౌనంగా ఉన్నాం నాయకుడు ఎంతవరకు అంటే ఐదేళ్ళు ఉంటాడు వెళ్ళిపోతాడు కానీ ఇప్పుడు ఒక్కసారి మనం మాట్లాడకపోతే మన తరాలు మనల్ని చేపిస్తాయి మీరు నాశనం అయిపోండరా నాశనం అని చెప్పి మన తరాలు చేపిస్తే మనల్ని సుదరలారా సుదరీమలారా ఏదేమైనప్పటికీ వీటి వల్ల మనకే నష్టం ఉంది అర్థం చేసుకోండి ఆస్తులు పోయిన తర్వాత అప్పుడు మాట్లాడుంటే కనీసం ఆస్తులన్న మిగిలే కదరా అని చెప్పి ఏడుత్వం ఏం లాభం లేదు ఉన్నప్పుడే మా మధ్య ఉన్నది కరెక్టే మా వాళ్ళు పొరపాటు చేశారు కరెక్టే మేము చూసుకుంటారా అయినా మీకు అంత కసొద్దు మీకు అంత ఇంట్రెస్ట్ వద్దులే అని చెప్పి మనం చెప్పాల్సిన బాధ్యత మనకుంది అల్లా తబారుతాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక అస్లాం వరహమతుల్లాహి వ